హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే నేను kur kure vadiyalu ప్రిపేర్ చేశానండి. చాలా క్రిస్పీగా వచ్చాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. పిల్లలకి కుర్కురేలు తిన్నట్టుగా ఉంటాయి అన్నమాట. అలాగే మరి ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ vadiyalu పెట్టడానికి ఒక కప్పు saggubiyyam ఒక 2 గంటల ముందు నానబెట్టుకోవాలి. కొద్దిగా వాటర్, అంటే saggubiyyam ములిగేలాగా వాటర్ వేసుకుని నానబెట్టేసుకోవాలి. ఇలా మెత్తగా తయారవుతాయి. వీటిని ఒక బౌల్లో వేసుకోవాలి, అంటే ఒక స్టీల్ గిన్నెలో వేసుకోవాలి. ఒక కప్పు saggubiyyam తీసుకున్నాను నేను. ఇలా ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత ఈ కప్పుతోటే నేను మెజర్మెంట్ చూపిస్తున్నాను. ఇదే కప్పుతోటి 2 కప్పుల వాటర్ వేసుకోవాలి, వేడి నీళ్ళు వేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసుకుని ఒకసారి అంతా కలిపేసి కొద్దిసేపు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఎక్కువసేపు అవసరం ఉండదు, అంటే కొంచెం జిగురు వచ్చే వరకు కుక్ చేయాలన్నమాట. ఇలా వేడి చేసుకుంటే వెంటనే దగ్గరగా ఇలా జిగురుగా అయిపోతుంది. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కిందకి దింపేసి చల్లారనివ్వాలి. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, ఇలా బాగా చల్లారిపోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు బంగాళదుంపలు, నేను ఉడకబెట్టిన బంగాళదుంపలు చూపిస్తున్నాను. ఉడికించేసి ఇలా గ్రేట్ చేసుకోవాలి, అంటే ఇలా తురిమేసుకోవాలన్నమాట. ముక్క అనేది లేకుండా తురిమేసుకోవాలి బాగా. ఒక కప్పు saggubiyyamకి 2 దుంపలు అయితే సరిపోతాయి. ఈ బంగాళదుంప తురుముని ఈ saggubiyyamలో ఉడికించిన saggubiyyam ఉన్నాయి కదా, అందులో వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ కారం వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఎర్రకారం వేసాను, పచ్చిమిర్చి కారం కూడా బాగానే ఉంటుంది, అలా కూడా వేసుకోవచ్చు. అంటే ఇంచుమించుగా ఒక అర స్పూన్ వరకు కారం వేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువైతే మళ్ళీ పిల్లలు తినలేరు, కొద్దిగానే వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవాలి. చేతికి బాగా అంటుకుంటున్నట్టు అనిపిస్తే కొంచెం ఆయిల్ రాసుకోవచ్చు. తర్వాత ఈ పిండిని ఒక ప్లాస్టిక్ కవర్లో వేసేసి కార్నర్లో ఒక మూల కొద్దిగా కట్ చేసుకోవాలి. పైన అలా బయటకు రాకుండా పట్టుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా ఇలా vadiyalu పెట్టేసుకోవచ్చు అనమాట. మనకి ఎంత సన్నం కావాలో ఎంత లావు కావాలో చూసుకుని పెట్టుకోవచ్చు. మరి ఎక్కువ లావుగా పెడితే ఎక్కువ రోజులు ఎండాల్సి వస్తుంది, చూసుకుని పెట్టుకోవాలి. ఇలా నీడని ఆరబెట్టేసుకోవచ్చండి. ముందుగానే నీడ ఫ్యాన్ గాలిలో మనం ఆన్ చేసి ఉంచుకుని తర్వాత ఎండలో పెట్టుకోవచ్చు. ఎండ లేకుండా కూడా 2-3 రోజులు మనం నీడని ఆరబెట్టుకున్నా సరే ఆరిపోతాయి. నేనైతే ముందుగా ఫ్యాన్ గాలిలోనే ఆరబెట్టి తర్వాత ఎండలో పెట్టాను.
ఇలా చేయడమే చాలా ఈజీగా ఉంది, తొందరగా కూడా అయిపోతాయి. చాలా సింపుల్ అండి, చాలా తొందరగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అలాగే ఇవి ఒక 5-6 రోజుల వరకు ఎండలో పెట్టుకోవాలండి. పైకి ఎండినట్టున్నా లోపల కొంచెం పచ్చిగా ఉంటుంది. అప్పుడు వేగేటప్పుడు గట్టిగా వస్తాయన్నమాట. అందుకని ఎక్కువ రోజులు బాగా ఎండబెట్టుకోవాలి. స్టవ్ మీద ఇలా నూనె వేడి చేసుకుని బాగా వేడెక్కిన తర్వాత vadiyalu వేయించేసుకోవడమే, అంతేనండి. చేయడం కష్టం కానీ వేయించుకొని తినడం చాలా ఈజీయే కదా. ఈ వర్షాకాలంలో పిల్లలు స్నాక్స్ కావాలంటారు కదా, కుర్కురేలాగే ఉంటాయి. ఇలాగే చేసి పెడితే హ్యాపీగా తింటారు. అలాగే పైన మనం చాట్ మసాలా అవి కూడా వేసుకుని పెట్టచ్చు. అందుకే ముందుగా కొంచెం కారం తగ్గించి వేసుకుంటే పైన మనం మసాలాలు అవి వేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ మరి కొత్త కొత్త వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు bye bye. Thank you for watching.